అందరికీ నమస్కారం. నేను మీ Homeopathy డాక్టర్ బొమ్మారేబు. వర్షాకాలంలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ముఖ్యంగా వర్షంలో తడవడం వల్ల శ్వాసకోశ సంబంధిత లక్షణాలు కనిపిస్తుంటాయి. దగ్గు, జలుబుతో పాటు ఆస్తమా, బ్రాంకైటిస్ లక్షణాలు కూడా కనిపిస్తుంటాయి. కలుషితమైన నీరుని కానీ కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల కలరా లాంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. అంటే వాంతులు, విరోచనాలు ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్క సమయంలో డిహైడ్రేషన్ అయ్యి హాస్పిటలైజేషన్ కూడా అవసరం పడుతుంటుంది. కావున అన్హైజీనిక్ ఫుడ్ తీసుకోకండి. కలుషితమైన నీరుని సేవించకుండా జాగ్రత్త పడండి. మరియు లాస్ట్గా చివరిగా ఈ వర్షాకాలంలో ఎక్కువగా వైరస్లు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ దోమలు కుట్టడం వల్ల మరియు కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా లాంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. కావున చిన్నపిల్లలు కానీ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ జాగ్రత్త పడండి. దోమలు కుట్టకుండా మస్కిటో మ్యాట్స్ వాడండి. అంతేకాకుండా ఆహారాన్ని వేడి వేడి ఆహారం తీసుకోండి. వేడి నీటిని సేవించండి. తప్పకుండా యోగా ప్రాణాయామం చేయండి. హోమియోపతిక్ మందు వైరస్ రాకుండా Pyrogenium 200 మందు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.